వన్ టౌన్ కొత్తపేట నెహ్రూ బొమ్మ సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయంలో స్వామివారి విగ్రహ పునఃప్రతిష్ఠా మహోత్సవాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి మార్చి రెండవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ వారు స్పష్టం చేశారు. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో ఆదివారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ కమిటీ సెక్రటరీ మురిపాల వెంకట దుర్గారావు, దొక్క వేణుగోపాల్, నమ్మి భానుప్రకాష్ యాదవ్, సారేపల్లి వెంకట రాధాకృష్ణ, అయితే కృష్ణ కిషోర్, బోరా కనకారావు, కోళ్ల రజని, ఆలయ ప్రధాన అర్చకులు అగ్నిహోత్రం సాయి కృష్ణమాచార్యులు తదితరులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నూట నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవస్థాన నవీకరించి స్వామివారికి పునఃప్రతిష్ఠా మహోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. స్వామివారు సంతాన వేణుగోపాల స్వామిగా కూడా పేరు పొందారని, స్వామివారిని మొక్కుకోవడం ద్వారా సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం అన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి రెండవ తేదీ వరకు జరిగే ఈ మహోత్సవాలు భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృప కటాక్షాలు పొందాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఇరవై ఏడవ తేదీ గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు విశ్వకేశన పూజ, పుణ్యావాచనం వంటి కార్యక్రమాలతో ప్రారంభమై ఇరవై ఎనిమిదవ తేదీ మరియు ఒకటవ తేదీ కార్యక్రమాలు నిర్వహించబడతాయని అన్నారు. ముఖ్యంగా రెండవ తేదీ స్వస్తిశ్రీ చంద్రనామేన శ్రీ క్రోధినామ సంవత్సర పాల్గొన మాస శుద్ధ తదియ ఆదివారం రేవతి నక్షత్ర యుక్త వృషభ లగ్న పుష్కరమున శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో ఆలయాన్ని నవీకరణ చేసి విగ్రహాల పునఃప్రతిష్టతో పాటు నూతన జీవధ్వజ రాజగోపుర ప్రతిష్ట, మహాసంప్రోక్షణ వంటి కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమాన్ని నగర ప్రముఖులు హాజరై స్వామివారి కృపా కటాక్షాలు, తీర్థప్రసాదాలను స్వీకరించనున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో కార్యక్రమ పోస్టర్ని ఆవిష్కరించారు.
నా పేరు మురపాల వెంకట దుర్గారావు. ఈ దేవస్థానానికి కార్యదర్శిని. ఈ గుడి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో యాదవులతో నిర్మించబడింది జరిగింది. దీనికి ఆ రోజు కిలాని నరసింహులు గారు, నమ్మి వేణుగోపాల స్వామి గారు, ఇక్కడ స్థానిక పెద్దలు మొత్తం అందరూ కలిసి ఈ గుడి నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణంలో ప్రముఖ యాదవులే దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత కొంతకాలానికి వాళ్ళు ఎవరికి వాళ్ళు అవడం వల్ల ఎండోమెంట్ దీన్ని కస్టోడియన్ వేసింది. ఈ కస్టోడియన్ నుంచి ఎండోమెంట్ తీసుకొని ఈ నలభై సంవత్సరాలు కూడా వాళ్ళే చేశారు. తర్వాత ఆ కాలంలో మన ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మా యాదవులకి న్యాయం చేయాలనే సంకల్పంతో వారు కనకదుర్గ దేవాలయానికి దత్తతకి వెళ్ళిన గుడిని మరలా మా యాదవులకి తీసుకొచ్చి ఇచ్చి ఇది నిర్మాణం చేయడానికి సిజిఎస్ ఫండ్ నుంచి కోటి రూపాయలు రావడానికి వారు చాలా కృషి చేసి ఈ నిర్మాణానికి వారు చాలా తోడ్పడ్డారు. వారికి జన్మత మేమంతా యాదవులందరూ కూడా మేము రుణపడి ఉంటాం. ఈ కోటి రూపాయలు అనే దాన్ని చాలా పకడ్బందీగా ఎండోమెంట్ వాళ్ళు ఎక్కడిగా ఏమీ జరగకుండా చక్కగా నిర్మాణాలు చేస్తున్నారు. మార్పులు చేర్పులు కూడా ఉంటున్నారు. అది ఎండోమెంట్ సహకారంతో మేము ఇది కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నాం. తర్వాత.
నా పేరు నమ్మి భాను ప్రకాష్ యాదవ్. నేను ఈ వేణుగోపాల స్వామి దేవస్థానంలో కమిటీ నెంబర్నండి. మరి గత నూట నాలుగు సంవత్సరాల క్రితం మన యాదవ కులస్తులచే మన నిర్మించబడి ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి నెహ్రూ సెంటర్ లో వేణుగోపాల స్వామి గుడి నూట నాలుగు నూట నాలుగు సంవత్సరాల తర్వాత ఈ రోజు మరి గుడి అంతా కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేపట్టి స్వామివారిని పునఃప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా రేపు ఇరవై ఏడో తారీఖు నాడు ఉదయం సాయంత్రం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది హోమాలు పూజలు అన్ని కూడా జరిగి రెండో తారీఖు నాడు గజస్తంభాన్ని అలాగే శిఖరాలను స్వామివారిని ప్రతిష్ఠించడం కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి నగరంలో ఉన్నటువంటి ప్రజలు, స్వామివారి భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అదే రోజు మరి వేలాది మందికి కూడా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి స్థానికులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించమని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నామండి.
ఈరోజు శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి గుడి మందిరంలో ఇక్కడ వచ్చేటువంటి పెద్దలందరికీ నమస్కారం. దీని కార్యక్రమం వివరాలు ఏంటంటే, ఏదైతే వేణుగోపాల స్వామి గుడి పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టారో పెద్దలు చెప్పినట్టు ఇంతకు ముందు యాదవులచే నిర్మించబడినటువంటి ఈ దేవస్థానం కొంతకాలం క్రితం ఎండోమెంట్ కస్టడీకి వెళ్ళినప్పుడు మా పెద్దలందరూ ఏదైతే ఉందో మాజీ దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాస గారు కలిసి మేము ఎప్పటి నుంచో పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్ఠ ఉన్నటువంటి ఈ గుడికి మా యాదవుల మనోభావాలతో ముడిపడి ఉందండి, ఇది మళ్ళీ మాకు ఇప్పించగల కోరగా ఆయన ఎండోమెంట్ సంప్రదింపులు జరిపి మా యాదవుల కమిటీకి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గుడిని యాదవులకు అప్పచెప్పడమే కాకుండా కోటి రూపాయలు సీజే ఫండ్ ని శాంక్షన్ చేసి ఈ గుడి జీవనోద్ధరణకి, నవీకరణకి ఎంతో సహాయపడినటువంటి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి మా కమిటీ అందరి తరపున కూడా మేము ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ఏదైతే ఉందో ఈ నవీకరణ పూర్తయ్యి ఇరవై ఏడో తారీఖు ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మార్చి రెండో తారీఖు లోపు వివిధ రకాలైనటువంటి హోమాలు, పూజలు, అగ్నిహోత్రాలు ఇవన్నీ జరుపుకొని స్వామివారు మళ్ళీ నూతనంగా నిర్మించిన ఆలయంలోకి రెండో తారీఖు ప్రవేశించి పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఎంతో వైభవంగా భక్తుల జనసంద్రాల మధ్యన కార్యక్రమం నిర్వహించడానికి పెద్దలు, పూజ్యులు, ఆచార్యులు మంచి ముహూర్తం నిర్వహించి ఉన్నారు.
రెండో తారీఖున నూతన ధ్వజస్తంభ ఆవిష్కరణ, అదేవిధంగా ఆంజనేయ స్వామి గరుడ ధ్వజాలు ఇవన్నీ పూజా కార్యక్రమం జరుగుతుంది. కలశ ప్రతిష్టాపన జరుగు జరుగుతుంది కాబట్టి యాభై మంది భక్తులు, ఇది యా యాదవ సోదరులు, యాదవ మహిళా సోదరులు, వేణుగోపాల స్వామి ఈ విష్ణు భక్తులు, శైవులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రాధాకృష్ణ. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం కమిటీ మెంబర్ని. ముఖ్యంగా సామారం చౌక్ అనేది ఒక పేరుంది. ఇక్కడ శ్రీ వేణుగోపాల స్వామి చౌక్ అనేది కూడా గతం నుంచి కూడా ఉన్నది. యాదవ కుటుంబీకులు, మా పూర్వీకులు నూట నాలుగు సంవత్సరాల క్రితం ఈ యొక్క రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానాన్ని ఆ రోజు నిర్మించడం జరిగింది. సుమారుగా నూట నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఈ యొక్క దేవస్థానానికి ఇప్పుడు నవనీకృతం చేయటానికి పెద్దలు ఎంతో మంది సహకరించారు. మా తోటి సోదరులు చెప్పారు. ఇప్పుడు ఈ వేణుగోపాల స్వామి వారికి ఇంకొక పేరు కూడా ఉంది. అది సంతాన వేణుగోపాల స్వామి అని పిలుచుకునే భక్తులందరూ కూడా పిలుచుకోవటం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఎవరైతే పెళ్ళయి నూతనంగా వధు వధువరులు కొన్ని సంవత్సరాలైనా కానీ సంతాన ప్రాప్తి లేనప్పుడు ఈ స్వామివారికి వచ్చి కళ్యాణం జరిగితే, కళ్యాణం చేపించుకోగలిగితే వారికి సంతాన సౌభాగ్యాన్ని కలగజేసినటువంటి ఆ ఒక్క మహాపురుషుడు శ్రీ వేణుగోపాల స్వామి వారిని ఈ రోజు ప్రత్యేకించి ఈ యొక్క ఇరవై ఏడో తారీఖు నుంచి వచ్చే నెల రెండవ తారీఖు వరకు కూడా ఒక మంచి ముహూర్తాన్ని నిర్ణయించుకొని పెద్దలు ధ్వజస్తంభం, గోపుర ప్రతిష్ట, స్వామివారిని పునః ప్రతిష్ఠ చేయటానికి మాకు ఎంతో అవకాశం, అనుగ్రహం కల్పించిన శ్రీ సత్యభామ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి వారికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయటానికి స్థానిక ప్రజానీకం అందరూ కూడా వచ్చి స్వామివారి ప్రీతి అనుగ్రహానికి ప్రీతి పాత్రలు అవగలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుందాం తెలియజేస్తా ఉన్నాను.
వల్లభారంభాం విపనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వసుదేవ సుతం దేవం కంస చానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కొత్తపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో పురాతనమైనటువంటి దేవస్థానాన్ని నూతనంగా మళ్ళీ నిర్మించుకుని నూతన ధ్వజస్తంభము, రాజగోపురము, ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు విశేషముగా ప్రతిష్టా మహోత్సవం, మహాసంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది కనుక యాభై మంది భక్తులు ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం నుంచి రెండవ తారీఖు మధ్యాహ్నం వరకు జరిగేటువంటి ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఆలయ అర్చకులు అగ్నిహోత్రం సాయికృష్ణమాచార్య.
Like, subscribe and press the bell icon for new updates.